కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎర్రగొండపాలెం మండలంలో పశు సంచార వాహనాల సేవలు నిలిచిపోయిన విషయం తెలిసిందే. గత ప్రభుత్వంలో జీవీకే సంస్థతో ఉన్న ఒప్పందం ముగియడంతో సేవలు నిలిచిపోయాయి. తదనంతరం చర్చల అనంతరం భవ్య ఏజెన్సీ ముందుకు రావడంతో కొత్త ఒప్పందాలు కుదిరాయి. ఈ ఒప్పందాల నేపథ్యంలోని మార్పులతో పశు సంచార వాహనాలు మళ్లీ ఒక్కొక్కటిగా సేవల్లోకి వస్తున్నాయి. గత 5 ఏళ్లుగా పనిచేసిన వాహనాలు ప్రస్తుతం వరుసగా మరమ్మతులకు గురవుతుండగా కొన్నిటికి పాత ఒప్పందాలు ముగియడం, మరికొన్నిటికి డ్రైవర్ల కొరత వంటి సమస్యల వల్ల సేవలు సరిగ్గా అందడం లేదని అధికారులు చెబుతున్నారు. వైద్య విభాగం వర్గాల సమాచారం ప్రకారం డ్రైవర్ల నియామకాల్లో జాప్యం, పరికరాల లోపాలు, ఇంధన వ్యయాల సమస్యలు కూడా ప్రధాన అడ్డంకులుగా మారాయి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాలంలో సంచార పశు ఆరోగ్య సేవ వాహనాలను అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి నియోజకవర్గానికి 2 వాహనాల చొప్పున కేటాయించింది. ఆరోగ్యశ్రీ తరహాలో పశు సంచార సేవల కోసం 1962 టోల్ ఫ్రీ నంబర్ కూడా ప్రారంభించింది. అయితే ప్రస్తుతం వాహనాలు కదలకపోవడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో పశువులకు వైద్యం అందడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాహనాల మరమ్మతులకు జాప్యం, ప్రజా ప్రతినిధుల నిర్లక్ష్యం వంటి అంశాలపై స్థానికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.